ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మొదటి దిన వృత్తాంతంలో గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పదమూడవ వచనము. నీవు వృద్ధి పొందుదువు, ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని అభివృద్ధి చేస్తాడు. ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండమని దేవుడు చెప్తా ఉన్నాడు. మన దేవుడు ధైర్యపరుస్తున్నాడు, తన మాటల ద్వారా ఆదరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. భయపడకు, దిగులు పడకు అంటున్నాడు. ఏ విషయంలో కూడా మనము భయపడకూడదు, దిగులు పడకూడదు. ప్రతి పరిస్థితుల్లో మన దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుడి సల మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశ్రయించే దేవుడు అంటున్నాడు. వర్ధిల్ల చేస్తాడు, మనల్ని అభివృద్ధి పరుస్తాడు, విస్తరింపజేసే దేవుడు అంటున్నాడు, ఫలింపజేసే దేవుడు అంటున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతిదినం అసలు మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుడు ఇచ్చిన ఆజ్ఞ అనుసరించి మనం నడుచుకునేవారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించేవారిగా మనము ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అప్పుడే మనం ఆశ్రయించబడతాం, దీవించబడతాం. మనకు దేవుడు మేలు చేస్తాడు, మనల్ని పోషిస్తాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీర్చే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా అన్ని విషయాల్లో అభివృద్ధి పరిచే దేవుడు, ఆశ్రయించే దేవుడు, వర్ధిల్ల చేసే దేవుడు నాయన. నీ మాటకు లోబడ్డప్పుడు ప్రభా తండ్రి మమ్మల్ని ఆశ్రయించే దేవుడు నాయన, దీవించే దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని తండ్రి మాటల ద్వారా బలపరుస్తున్న దేవుడు, ఆదరిస్తున్న దేవుడు, ధైర్యపరుస్తున్న దేవుడు అయ్యా. అయా ధైర్యం తెచ్చుకోమన్నావు తండ్రి. అయా ఈ విషయాలు కూడా భయపడకు, దిగులు పడకన్నావు ప్రభా. నువ్వు మాకు తోడై ఉండే దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమన్నావు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయా నీ మాటల ద్వారా తమను బలపరుస్తున్న దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. దేవాని యందు తండ్రి భయభక్తుల జీవితాన్ని దయచేయండి ప్రభా. అయా వాక్య ప్రకారం మేము జీవించాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా దివారాత్రులు ప్రభా నీ మాటలు ధ్యానించాలి ప్రభా. నువ్వు చేసిన మేళ్ళను బట్టి నిన్ను స్తుతించేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అటు జీవితాన్ని దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయనకి స్తోత్రాలు. ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధల సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని ఏసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన నివృత్తిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్లి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.